సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో గత రాత్రి దొంగల బీభత్సం సృష్టించారు. గ్రామంలోని శివాలయం పక్కన గల రెండు షాపులతో పాటు ఒక ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డారు. బైక్ ను సైతం చోరీ చేశారు. ఆలయంలో గల హుండీలో నగదు, బంగారం, ఒక షాపులో లక్ష రూపాయల నగదు, మరొక షాపులో టీవీని ఎత్తుకెళ్లినట్టు బాధితులు పోలీసులకు తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించారు.
రాత్రి భజన చేసి పన్నెండున్నరకు క్లోజ్ చేసాము. క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళాము. ఉదయం ఐదున్నరకు వచ్చే వరకు డోర్ ఓపెన్ ఉంది. అయితే చూసేసరికి లోపలికి వస్తే ఇక్కడ బీరువా అది లేదు, ఉంది. అయితే అందులో పుస్తమెట్టెలు అవి ఉన్నాయన్నమాట.
ఏమేమి పోయింది? ఎంత ఉంటుంది?
అమ్మవారి పుస్తమెట్టెలు ఉంటాయి.
ఎంత ఎంత ఉంటాయి?
అది ఒక ఐదారు గ్రాముల వరకు ఉంటుంది.
పోయినాయా?
పైసలు ఏం లేవు.
ఎక్కడ ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఉండి అక్కడ వెంచర్లో అక్కడ పడేసారు. వాళ్ళు ఎంక్వైరీ చేశారు, అక్కడ బాక్స్ కూడా చూశారు, అది కెమెరా తీశారు ఫోన్.
పైసలు అయితే పక్క లక్షన్నర తక్కువ పోయినాయి అన్న, లక్షన్నర తక్కువ పోయినాయి. అందులో సిగరెట్ డబ్బులు అన్నీ చిన్న గోల్డ్ ప్యాక్, పెద్ద పెద్ద గోల్డ్ ప్యాక్ బాగానే ఉంటాయి కదా అవి. మొత్తం ఇంచుమించు పదివేల మాలు ఉంటాయి అది లక్ష సిగరెట్లు. సిగరెట్లు పోయినాయి, సంతూర్ సబ్బులు కొన్ని, రిన్ సబ్బులు కొన్ని, సర్ఫ్ ప్యాకెట్లు అవి, ఇంట్లోకేని చాయ్ పత్తలు, ఇక వాళ్ళకి దోషినండి. ఇంత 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 ముఠ చేసుకుర్రట, ఇక అవి తీసుకోపోయారు.
పైసలు ఎన్ని ఉంటాయి?
పైసలు అయితే లక్ష యాభై దాకా ఉంటాయి. మళ్ళీ నేను నిన్న ఊరికి పోయి వచ్చి పటగొలుసులు ఇంట్లోనే పెట్టినాను, ఇరవై ఆరు తులాలు పటగొలుసులు కొత్తవి, జస్ట్ రెండు నెలలు కూడా వాళ్ళకి తీసుకొని అవి నిన్న తీసి ఇన్న కూర్చొని నిన్నే తీసి ఇంట్లోనే వేసిన పటగొలుసులు పోయినాయి.
సా లక్ష
లక్ష యాభై వేలు దాకా ఉంటాయి. కానీ
షాపు మీదేనా?
మల్లేశం కిరాణం అని ఉంటుంది.